శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వద వరదే వాగదేశ్వరి. సభ్యులందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సరే, ఈరోజు మనం రోజు ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం కదా, ఒక 10 నిమిషాలు. ఈరోజు మనం అందులో భాగంగా సాధన, ఈ మాట అందరూ వినే ఉంటారు, ఈ మాట అందరికీ తెలిసే ఉంటుంది. సాధన మనస్సు. అసలు సాధన అంటే ఏంటి? సాధన అంటే ఏంటి? ఇప్పుడు ఏ పనైనా చేయాలన్నా మనకి సాధన ఉండాలి కదండి. మన ప్రయత్నం అంటూ మనం ఉండాలి కదా. ఏ పని చేయాలన్నా మనకు ప్రయత్నం ఉండాలి. ఇప్పుడు మనం వంట చేయాలంటే అన్నం కడిగి పెట్టి చేస్తేనే వంట పూర్తవుతుంది. దాని ప్రయత్నం మనం చేయాలి కదా. ఇప్పుడు ఈ సాధన అంటే ఏంటి? మనం రోజు చేసే ప్రయత్నం. ఇప్పుడు ఒకప్పుడు మనం మన చిన్నతనంలో మనకి వంట రాదు, కానీ పెరిగి పెద్ద అయ్యే కొద్దీ వంట అంతా నేర్చేసుకుని రోజు చేసి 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 ఏ స్టేజ్కి వచ్చాం? ఇవాళ రుచి కోసం రుచిగా ఎలా చేయాలో తెలుసు, రుచిగా ఎలా వండాలో తెలుసు, కొత్త కొత్తవన్నీ నేర్చుకున్నాం, కొత్త కొత్త రుచులు తెలుసుకున్నాం. అలా రోజు చేయగా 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 ఏంటి, మనం వంటలో ఎక్స్పర్ట్స్ అయిపోయాం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ సాధన అనేది ఒక ఆధ్యాత్మిక మార్గంలో గనక మనం సాధన చేస్తే దానికి లోపలికి వెళ్ళే కొద్దీ మనకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయన్నమాట. అది ఆ సాధన చేయాలి రోజు. అది ఎలా చేయాలి? కానీ ఆ సాధనే మనం ఎలా చేయాలి? ఈ ఆధ్యాత్మిక సాధన అనేది ఏంటంటే మన మనసుతో చేయాలి. ఆధ్యాత్మిక సాధన ఇప్పుడు వంట చేయాలంటే పరికరాలతో చేస్తాం, వంట పరికరాలతో. కానీ ఈ ఆధ్యాత్మిక సాధన దేంతో చేయాలి? మన మనసే దీనికి పరికరం. దీని పనిముట్టల్లా మన మనసే. ఈ మనసు ఏంటి? ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం సాధన ఎలా చేయాలి ఈ మనసుతో? ఇదేమో మన మాట వినదాయే, ఎప్పుడూ ఎటో తిరుగుతూ ఉంటుంది ఈ మనసు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు కదా, మన ఏవ మనుష్యానాం కారణం బంధనం మోక్షం. అసలు మనసు మనం ఇప్పుడు ఈ మనుషులు మనం బంధించటానికైనా విడుదల పొందటానికైనా కారణం మన మనస్సేనండి. మనసు ద్వారానే బంధిస్తాం, మనసు ద్వారానే విడుదల చేసుకోగలం. బంధనంలో పడిపోవాలన్నా లేక విడుదల పొందాలన్నా మన మనసే కారణం. మన్ని ఎవరు ఉద్ధరించరండి. ఉద్ధరే ఆత్మాన ఆత్మానం, మనకి మనమే ఉద్ధరించుకోవాలి. ఎవరో వచ్చి మన ఉద్ధరిస్తారనుకోవటం కాదండి, మనకి మనం ఉద్ధరించుకోవాలి. మన మనసు అన్నిటికీ కారణం అని మనకు తెలుస్తోంది. మనం అనుక్షణం మనం దాన్ని పరీక్షించుకుంటూ ఉండటమే. అది ఎలా ప్రవర్తిస్తోంది, ఎలా చేస్తోంది, నన్ను ఎలా ఆలోచింపజేస్తోంది. కాబట్టి దానికి శాంతిని ఆలంబనంగా మనమే ఇవ్వాలి. ఎవరు మనలో మనసుకి మన శాంతి మనకే ఇస్తారు? మనకి మనమే తెచ్చుకోవాలి ఆ శాంతిని. మనసుని మనమే ఆలోచించుకోవాలి, ఏం చేస్తోంది మన మనసు, రోజు ఏం ఆలోచిస్తోంది, దేని గురించి ఆలోచిస్తోంది అని. నీ మనసు నువ్వే చూసుకోవాలి, మనమే చూసుకోవాలి. అది ఉద్రేకంగా ఉందా, శాంతిగా ఉందా? అది ఉద్రేకంగా ఉన్నప్పుడు మన ఊపిరి యొక్క వేగం బాగా పెరిగిపోతుంది. ఒకసారి ఎప్పుడైనా గమనించండి, మనకి కోపం వచ్చినా, అతిగా సంతోషం వచ్చినా మన శ్వాస యొక్క ఇది చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. మనం అతి కోరిక దేని మీదైనా ఉన్నా, లేదా అతిగా ఆవేశపడుతున్నా, అతిగా ఉద్రేకపడుతున్నా చాలా స్పీడ్గా ఉంటుంది మన శ్వాస. చాలా స్పీడ్ స్పీడ్గా పీల్చేస్తూ ఉంటాం. శ్వాస ప్రక్రియ చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం ఏంటయ్యా అంటే మన మనస్సే. దాన్ని అధీనంలో ఉంచుకోవడం చాలా కష్టమైన పని. కష్టమే, అంత తేలికైన పని కాదు. ఎందుకంటే మనం ఎన్నో జన్మల నుంచి ఎన్నో వాసనలు పట్టుకొస్తున్నాం ఈ మనసుతో. ఆ మనసు అవన్నీ తీర్చుకోవచ్చు, వదులుచుకోవడం అంటే ఎంత కష్టం అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మన మనసు ఏంటో మనం పరిశీలించుకోవడం అంత తేలికైన పని కాదు. ఎందుకంటే ఇప్పుడు మన కాలు, మన చెయ్యి మనకు కనబడుతుంది, మన కాలు మనకు కనబడుతుంది, ఆఖరికి మన గుండె కూడా మనం స్కానింగ్ తీసుకుని మనం చూస్తున్నాం. ఈ రోజులో చూసుకోగలం, మన అవయవాలని మనం స్కానింగ్ తీసుకుని చూసుకోగలం. కానీ మనసు అనేది కనిపించదు, అది సూక్ష్మ రూపంలో ఉంటుంది. అది మన ఆలోచనల ద్వారానే తెలుస్తుంది. ఒక్క క్షణం మనం ఒక్క క్షణం ఒక ఆలోచిస్తుంది, మరుక్షణం వెంటనే ఇంకో ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. అది ఎవరికి చెప్పరు ఆలోచనలు, అసలు అది ఎలా వెళుతుందో కూడా మనకి తెలియదు అనమాట. ఒక్క గ్యాప్, ఆ గ్యాప్లో ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచన, ఇంకో ఆలోచన, ఎలా ఎంత స్పీడ్గా పరిగెడుతుందండి, దాని వేగం అంత ఉంటుందట. దాని శక్తి అంతా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మన ఊపిరి మీదే అండి. మన ఊపిరి ఎంత వేగంగా తీసి వదులుతూ ఉంటామో దాని యొక్క ప్రాణశక్తి మీద మన మనసంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన ఊపిరిని మనం తీసి వదిలే దాని మీద మన మనసు ఆధారపడి ఉంటుంది. మన ఈ వేగాన్ని వదలటం, ఈ మనసు యొక్క వేగాన్ని రెండు కారణాల చేత మనం తెలుసుకోవచ్చు అనమాట. రెండు సందర్భాల్లో మన మనసు వేగంగా ఉంటూ ఉంటుంది. అవి ఏంటో అనేది రేపు చూద్దాం. సరే, శ్రీరామ జయ రామ జయ జయ రామ. స్వస్తి.